భయం నుంచి ధైర్యం ఎలా నేర్చుకోవాలి? భయం నుంచి ధైర్యం మనలోనే ఉన్న ఒక శక్తి. మనందరి జీవితంలో ఒక మాట చాలాసార్లు వినిపిస్తుంది, భయం. భయం అనేది నీ పిరికితనం కాదు. భయం అంటే మనం ముందుకు వెళ్ళే ముందు ఒక్కసారి మనసు ఆగి పోయే క్షణం. కానీ ఇక్కడ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. భయం అంటే ధైర్యం లేనివాడు కాదు. భయంతోనే ముందుకు వెళ్ళేవాడే ధైర్యవంతుడు. అసలు భయం మనకు ఎందుకు వేస్తుంది? అదేనండి, మనకు భయం ఎందుకు వస్తుంది? భయం ఎందుకు వస్తుందో తెలుసా? నేను ఏదైనా ప్రయత్నం చేస్తే విఫలమవుతానేమో అన్న ఆలోచన, ఇతరులు మనల్ని ఏమంటారో అన్న భయం, గతంలో ఎదురైన ఓటముల తాలూకా జ్ఞాపకాలు, మన మీదే మనకు నమ్మకం లేకపోవటం. భయం మన శత్రువు కాదు. భయం మన మనసు మనల్ని రక్షించుకునే ఓ ప్రయత్నం. కానీ సమస్య ఏంటంటే మనమే ఆ భయానికి జీవితాన్ని అప్పగించటం. భయాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? భయాన్ని జయించాలంటే ముందుగా దానితో ఎప్పుడూ పోరాడకూడదు. దాన్ని అర్థం చేసుకోవాలి. నీ భయాన్ని నీకే నువ్వే ఒక అడుగు వేసి ముందుకు నడిపించు. నిజంగా ఏమి జరుగుతుంది? ఇది ఊహ లేక వాస్తవమా? ఓడితే ఏం పోతుంది? చాలాసార్లు మనం భయం మన ఊహల కంటే చిన్నది. కాబట్టి చిన్న అడుగుతో ధైర్యంగా ముందుకు సాగుదాం. ధైర్యం ఒక్కసారిగా రాదు. అది చిన్న చిన్న అడుగులతో మొదలవుతుంది, పెరుగుతుంది. మాట్లాడటానికి భయమా? ఒక వాక్యం చెప్పు. మొదలు పెట్టడానికి భయమా? అయితే ఒక అడుగు ముందుకు వెయ్యి. నువ్వు మారాలనుకుంటే మార్పుకు భయమేస్తుందా? ఒక్కసారి నీ అలవాటు మార్చుకో. ప్రతి చిన్న ప్రయత్నం నీ లోపల ధైర్యాన్ని పెంచుతుంది. నిన్నటి నవ్వుతో పోల్చుకో, ఇతరులతో కాదు. నీవు ఒకటి గుర్తుంచుకో, భయం వచ్చినప్పుడే నీలో ముందడుగు వేయాలన్న ధైర్యం వస్తుంది.
నేను ప్రయత్నించకపోతే ఓటమి, కానీ నాకు ఒక అవకాశం ఉంది అని నువ్వు అనుకుంటావు చూసినా, అక్కడ ఓడినా నువ్వు ఒక విషయాన్ని నేర్చుకుంటావు. ఇది భయం కాదు. భయం అనేది ఎప్పుడూ శాశ్వతం కాదు. భయం అనేది ఒక అల, ధైర్యం అనేది ఒక తీరం. అల ఆగిపోతుంది, తీరం మిగులుతుంది. ధైర్యం అంటే గెలవటం కాదు, ధైర్యం అంటే నువ్వు ముందుగా లేచి నిలబడటం. ధైర్యం అంటే కన్నీళ్ళతో ముందుకు వెళ్ళటం, నీ కాళ్ళతో నువ్వు ముందడుగు వేయటం, నీకు నమ్మకం లేకపోయినా ప్రయత్నించటం. నువ్వు ఇప్పటి వరకు బతికున్నావంటే నీలో ఉన్న ధైర్యమని నువ్వు గుర్తించు. భయానికి ఒక శబ్దం ఉంది, కానీ ధైర్యానికి ఒక నిర్ణయం ఉంటుంది. ఈరోజు నువ్వు తీసుకునే ఒక చిన్న నిర్ణయమే నీ జీవితాన్ని మార్చవచ్చు. భయంతో ఎప్పుడూ ఆగిపోకు, ధైర్యంతో ముందుకు సాగు. ఎందుకంటే నీ లోపల ఉన్న శక్తికి నీ భయం కంటే బలం అనేది ఎక్కువ.